Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి షాపింగ్ వీడియోతో ప్లస్ మా పాప డ్రెస్ కలెక్షన్ కూడా ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే మేము సిటీ స్టార్కి వెళ్ళాను. సిటీ స్టార్లో అయితే రంజాన్ కోసమని చాలా చాలా బాగా రెడీ చేశారు అన్నీ. రంజాన్ అనేసి చాలా బాగా మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు, నాకు నచ్చాయి అనేసి మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ వరకు చేసుకొని చూడండి. చూడండి, కువైట్లో ఎక్కువగా క్యాండిల్స్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇండ్లల్లో, ఆఫీస్లల్లో క్యాండిల్స్ వాడుతూ ఉంటారు. ఇది చూడండి, ఈ వీడియో ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇంట్లో పెట్టేసుకొని మనం చూసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వాటర్ ఇలా వస్తూ ఉంటే చూస్తూ ఉంటే మనసు అయితే కొంచెం రిలాక్స్గా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంతో బాగుంది కదా చూడ్డానికి. ఇది చూడండి చాలా క్యూట్గా ఉంది. ఈ బొమ్మ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చూడండి గోల్డ్ కలర్లో ఇవి ఎంత చాలా క్యూట్గా ఉన్నాయి. చందమామ చూడండి ఎంత బాగున్నాయో. మట్టి బొమ్మల్ని ఇలా రెడీ చేసి ఎంత బాగా దీంట్లో గోల్డ్ కలర్ దాంట్లో పెట్టినారు. చూడ్డానికి అయితే చాలా చాలా బాగా అనిపించింది నాకు. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి ఉండీలు, మనం డబ్బులు వేసుకున్న దానికి ఉండీలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇవి చూడండి చాలా క్యూట్గా అనిపించింది. మట్టి బొమ్మలు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను కువైట్లో. ఈ మట్టి బొమ్మల కలెక్షన్ అయితే చాలా క్యూట్గా ఉండదు, అసలు ఎంత బాగున్నాయి చూడండి. నేను ఎక్కువగా ప్రతి వీడియోలో ఈ మట్టి బొమ్మల కలెక్షన్ ఎక్కువగా చూపిస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఈ డ్రె డెకరేట్ ఐటమ్స్ ఇవన్నీ చాలా ఇష్టం నాకు. ఇవి వచ్చేసి చాయ్ మతార్లు అన్నీ చాలా క్యూట్గా ఉన్నాయి. ఇప్పుడైతే నేను మా పాప డ్రెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. మా పాప గ్రీన్ కలర్ ఇష్టం అనేసి ఈ గ్రీన్ కలర్లో ఇలా స్టోన్స్ వచ్చి చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంది. దీనికి ఇది కాంబినేషన్లో ఇచ్చినారు ఎల్లో కలర్లో, దీనికి పైట కూడా ఇచ్చినారు. ఈ డ్రెస్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకు. ఈ డ్రెస్ చూడండి, చూడడానికి చాలా సాఫ్ట్గా, లోపల వచ్చేసి నెట్ గోల్తో పాపకి ఎటువంటి డిస్కంఫర్టబుల్ లేకుండా నీట్గా కంఫర్టబుల్గా ఉండేదానికి లోపల మెత్తని క్లాత్ కూడా ఇచ్చినారు. ఈ చిన్నపిల్లల కలెక్షన్స్లో ఎక్కువగా ఇలాంటి కలర్సే మనం కాంబినేషన్లో చూస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఇంకొక డ్రెస్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రాక్ టైపు. ఈ ఫ్రాక్ వచ్చేసి వైట్ కలర్లో చూడండి, నస్సం కలరు కలర్లో చాలా బాగుంది. ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వడ్డానం లాగా ఇలా మనకు చిన్న బెల్ట్ కూడా ఇచ్చినారు, దీనికి మనకు పైట కూడా ఇచ్చినారు. ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
చూడండి, బయటకైతే ఇలా గోల్డ్ కలర్ లేస్ అయితే ఇచ్చినారు, చాలా క్యూట్గా ఉంది. ఈ డ్రెస్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి షాపింగ్ వీడియోస్ మరిన్ని మీకు చూడాలనుకుంటున్నారంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.